క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడయ్యుండును గాక. ఈ రోజుల్లో ఉన్నటువంటి ఒక వేదనకరమైనటువంటి మాట, నేను మందిరమునకు ఎందుకు వెళ్ళాలి? సంఘముతో కూడుకొనక టీవీల ఎదుట, పెద్ద పెద్ద స్క్రీన్ల ఎదుట కూర్చొని ఆ రోజు నేను దేవుని వాక్యము విన్నాను అనేటటువంటి ఒక ఆలోచనతో ఈనాటి అనేక క్రైస్తవ జనము జీవిస్తూ ఉంటున్నారు. సంఘముగా కూడుకొనడము అనేటటువంటి శ్రేష్టమైనటువంటి జీవితాన్ని వదులుకోవడము అనేటటువంటిది మరి భ్రష్టత్వమునకు దారి తీసేటటువంటిదిగా ఉంటుంది. సంఘముగా కూడుకోవడము అని అంటే విశ్వాసులతో మన విశ్వాసాన్ని స్థిరపరచుకోవడము, బలపరుచుకోవడము అనేటటువంటిది జ్ఞాపకం చేసుకోవాలి. అపోస్తలుల కార్యములో ఆది అపోస్తలులు ఆదిమ సంఘ పరిస్థితులను మనము చూసినట్లయితే ఆ 2వ అధ్యాయము 46వ వచనములో అపోస్తలుల కార్యములో ప్రతిదినము ఆలయంలోను వారు ఇంటింటా కూడుకొనుచు రొట్టె విరుచుచు దేవుని అందు వారు ఏకముగా సంఘముగా కూడుకొని ఉండిరి అనేటటువంటి మాట మనకు కనబడుతుంది. పాత నిబంధన గ్రంథాన్ని కూడా ఒకసారి మనము పరిశీలన చేస్తే 84వ కీర్తన అంతా కూడా దాని విషయమై రాయబడుతుంది. కోరహు కుమారులు రాసినటువంటి ఈ కీర్తన మరి అక్కడ చెప్తాడు 4వ వచనములో, నీ మందిరములో నివసించువారు ధన్యులు అని అంటాడు. 84:10 అంటాడు, ఒక దినము ఆ గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము అని అక్కడ చెప్పినట్లుగా మనము చూస్తాం. అదే కోరహు కుమారులు రాసినటువంటి 42వ కీర్తన 4వ వచనములో మనము చూసినట్లయితే, జన సమూహముతో పండుగ చేయుచున్న సమూహముతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని నేను జ్ఞాపకము చేసుకొనగా నా ప్రాణము నాలో కరిగిపోవచ్చున్నది అని కోరహు కుమారులు అంటారు. అంటే దేవుని మందిరము యొక్క ఆ ప్రత్యక్షతను అనుభవించడానికి దేవుని మందిరములో విశ్వాసులతో జీవించడము అనేటటువంటి ఆ విషయాన్ని అక్కడ జ్ఞాపకము చేయబడుతున్నట్లుగా చూస్తాం. 122వ కీర్తన మొదటి వచనంలో కూడా చూస్తే దావీదు అంటాడు, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని అని అక్కడ చెప్పినట్లుగా మరి మనము చూస్తాము. అందుకోసమనే ఈ పాత నిబంధన గ్రంథములో దేవుని యొక్క ఆ సముఖములో చేరడము, సంఘముగా ఆయనను స్తుతించడము అనేటటువంటి ప్రాముఖ్యత ఎంతగా ఉందో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆ 133వ కీర్తన మొదటి చరణంలో కూడా చెప్పబడుతున్నది, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అనేటటువంటిది మరి అక్కడ జ్ఞాపకము చేయబడుతున్నట్లుగా చూస్తాము. కాబట్టి ఈ సంఘముగా కూడుకోవడంలో ఉన్నటువంటి ఆ అనుభవము అది విశ్వాసములకు మనల్ని విశ్వాసులనుగా దారితీస్తుంది. దేవుని శరీర రక్తములను పుచ్చుకొనుటకు, అది పరిశుద్ధముగా మనల్ని మనము సిద్ధపరచుకొని పుచ్చుకొనుటకు అవకాశము కలుగజేస్తూ ఉంటుంది. అంతేకాక మరి సంఘముగా కూడుకున్నప్పుడు ఒకరినొకడు ఆదరించుకోవాలి అని లేఖనము చెప్పుచున్నది, హెచ్చరించుకోవాలి అని చెప్పుచున్నది, క్షమించుకోవాలి అని చెప్పుచున్నది, కీర్తనలతో పద్యములతో దేవునిని ఆరాధించాలి అని చెప్పుతున్నటువంటి మాటలు మనకు కనబడతాయి. ఫిలిప్పీ పత్రిక 5వ అధ్యాయం 19వ వచనము, మొదటి తెసలోనికయ పత్రిక 4:18, హెబ్రీలకు రాసిన పత్రిక 10:24, ఎఫెసీలకు రాసిన పత్రిక 4:32. ఈ విధంగా ఇంకా అనేకమైనటువంటి సందర్భాల్లో నూతన నిబంధనలో కూడా ఈ మందిరంలో నివసించడము అనేటటువంటి విషయాన్ని మరి జ్ఞాపకము చేస్తూ ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి టీవీల ముందట స్క్రీన్ల ముందట కూర్చొనక దేవుని విశ్వాసుల గుంపులో ఏ సంఘములో అయితే మనము నిలువబడి ఉన్నామో ఆ సంఘముతో సహవాసము కలిగి మనము జీవించడము శ్రేష్టము అనేటటువంటి విషయము లేఖనము తెలియజేస్తుంది. అటువంటి గొప్ప కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.